స్వాగతం. మహాభారతం అనగానే మనకి కురుక్షేత్రయుద్ధం, పాండవులు, కౌరవులు గుర్తొస్తారు.
అవును, ప్రధానంగా అవే.
కాని దాని లోపలికి వెళ్ళి చూస్తే అమ్మో, ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు, పాత్రల వెనుక కథలు, ఆ కథల పర్యవసానాలు ఇవన్నీ బయటపడతాయి.
నిజమే. ప్రతి పాత్రకీ ఓ నేపథ్యం, ఓ జన్మరహస్యముంటుంది.
ఈరోజు అలాంటి కొన్ని ముఖ్యమైన అంశాలని కొంచెం లోతుగా చూద్దాం. అసలు ఈ ఇతిహాసం వెనుక ఉన్న అర్థమేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం. తప్పకుండా. మహాభారతంలో పైకి కనిపించని ఇలాంటి కోణాలని చూడటం ఎప్పుడూ ఆసక్తిగానే ఉంటుంది. ఆ పాత్రల వెనుక ఉన్న కర్మసూత్రాలు, వాళ్ల విధిని నడిపిన బంధాలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి.
ముందుగా ద్రోణాచార్యుడితో మొదలుపెడదాం. గురువుగా అందరికీ తెలుసు.
అవును, కురు పాండవుల గురువు.
కానీ ఆయన జననం అది సాధారణమైనది కాదంటారు కదా, ఏంటి ఆ కథ?
అవునవును, అది చాలా విచిత్రమైన కథ అన్నమాట. భరద్వాజ మహర్షి ఒకసారి గంగా తీరానికి వెళ్ళినప్పుడు అక్కడ ఘృతాచి అనే అప్సరస స్నానం చేస్తూ కనిపించింది.
ఓ,
అంటే ఒక కుండలాంటి పాత్రలో భద్రపరిచారు.
ఒక కుండలోనా?
అవును. ఆ ద్రోణం నుండే ఓ బాలుడు పుట్టాడు. ఆయనే ద్రోణుడు. అందుకే ఆ పేరు. అంటే ఒక రకంగా ఆయన అయోనిజుడనమాట, కుండ నుండి పుట్టినవారు.
అద్భుతం. ఇది వింటుంటే ద్రౌపది కూడా గుర్తొస్తుంది. ఆమె కూడా యజ్ఞకుండం నుండే కదా, అగ్ని నుంచి.
సరిగ్గా చెప్పారు. ఇద్దరి జననంలో ఈ అగ్ని లేదా పాత్ర సంబంధం ఉంది.
మరిది యాదృచ్ఛికమా, లేక ఏదైనా ఉద్దేశ్యం ఉందా ఇందులో?
అది ఆలోచించాల్సిన విషయమే. కేవలం యాదృచ్ఛికమని కొట్టిపారేయలేమేమో. వాళ్ళిద్దరి జననంలో ఉన్న ఈ పోలిక వాళ్ల జీవితాల్ని, ముఖ్యంగా వాళ్ల చివరి దశలను కూడా ముడిపెడుతుంది చూడండి.
అంటే ఎలా?
ఇద్దరూ అగ్ని సంభూతులు. కురుక్షేత్రంలో చివరికి పరోక్షంగా ఒకరి మరణానికి మరొకరు కారణమయ్యారు. ద్రోణుడి మరణానికి ద్రౌపది సోదరుడు దృష్టద్యుమ్నుడు కారణం. ఆ దృష్టద్యుమ్నుడిని పుట్టించింది కూడా యజ్ఞం ద్వారానే. ద్రోణుడి కొడుకు అశ్వత్థామ ప్రతీకారంగా ద్రౌపది పిల్లల్ని చంపాడు. చూసారా, ఆ జన్మ రహస్యం వాళ్ల ముగింపును కూడా ముందే సూచిస్తున్నట్లు ఒక విధి బంధంలాగా ఉంది.
నిజమే, చాలా లోతైన విషయం ఇది. సరే, మరి ద్రోణుడి పుత్రులు అశ్వత్థామ దగ్గరికి వద్దాం. అతనికి చిరంజీవ శాపం వచ్చింది కదా, అది మహాభారతంలో చాలా భయంకరమైన ఘట్టం.
అవును, అత్యంత విషాదకరం.
నిద్రపోతున్న ఉపపాండవులను చంపడం వల్లేనా ఆ శాపం అంత తీవ్రంగా, లేక ఇంకేమైనా కారణాలున్నాయా?
ఉపపాండవులనే నిద్రలో చంపటం అది అధర్మం, క్షమించరాని పాపం. ఖచ్చితంగా అది ఒక ముఖ్య కారణం.
కానీ
కాని అంతకన్నా ఘోరమైన పని కూడా చేశాడు.
పాండవ వంశాన్ని మొత్తం నాశనం చెయ్యాలని ఉత్తర గర్భంలో ఉన్న పరీక్షిత్తు మీద బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు.
అవును, అది మరీ దారుణం.
అది కేవలం యుద్ధనియమ ఉల్లంఘన కాదు, సృష్టి ధర్మానికే వ్యతిరేకం. ఈ పనుల వెనుక కేవలం అశ్వత్థామ కోపం, పగ మాత్రమే కాదని, ఒక పెద్ద దైవ సంకల్పం కూడా ఉందని అంటారు.
దైవ సంకల్పమా? ఎలా?
అంటే భూభారం తగ్గించడం, దుష్టశక్తులను తుదముట్టించడం. ఇది శ్రీకృష్ణుడి ధర్మస్థాపనా ప్రణాళికలో భాగమని కొందరు విశ్లేషణ.
ఓ, అంటే పూర్వజన్మ కర్మ కూడా ఏమైనా ఉందా దీని వెనుక? అలా కూడా విన్నాను.
అవును, ఆ ప్రస్తావన కూడా ఉంది. ఒక కథనం ప్రకారం అశ్వత్థామ పూర్వజన్మలో రుద్రగణంలో ఒకటిగా ఉండి నారాయణుడితో విరోధం పెంచుకున్నాడట.
అదా సంగతి.
ఆ కర్మఫలం కూడా ఈ శాపానికి ఒక కారణమని అంటారు. అందుకే కృష్ణుడు అతని నుదుటిపై ఉన్న సహజసిద్ధమైన మణిని పీకేసి ఆ గాయంతో, నొప్పితో, వ్యాధులతో ఎవరికంటా పడకుండా యుగాంతం వరకు తిరుగుతూ ఉండమని శపించాడు. ఇది కేవలం ఈ జన్మ శిక్ష కాదు, అనేక జన్మల కర్మల ఫలితం, ధర్మ ఉల్లంఘన ఎంత తీవ్రమైనదో చెప్పే గుర్తు ఆ దైవ నిర్ణయం కూడా.
చాలా సంక్లిష్టంగా ఉంది. ఇక మరో కీలకమైన పాత్ర, భీష్ముడి పతనానికి కారణమైన శిఖండి.
ఆ శిఖండి. ఈ కథ కూడా చాలా విలక్షణమైనది. పూర్తిగా పూర్వజన్మ ప్రతీకారంతో ముడిపడి ఉంది. శిఖండి పూర్వజన్మలో అంబ, కాశీరాజు కూతురు.
అంబ, భీష్ముడు స్వయంవరం నుంచి తీసుకెళ్లిన ఆమె కదా?
అవును, భీష్ముడు తన తమ్ముళ్ల కోసం అంబని, ఆమె చెల్లెళ్ళని బలవంతంగా తీసుకెళ్తాడు. కాని అంబ అప్పటికే సాల్వుడిని ప్రేమించిందని తెలిసి ఆమెను సాల్వుడి దగ్గరకు పంపుతాడు.
కాని సాల్వుడు ఒప్పుకోడు కదా?
ఒప్పుకోడు. భీష్ముడు గెలిచి తెచ్చిన ఆమెను పెళ్లాడనంటాడు. తిరిగి హస్తినకొస్తే భీష్ముడు తాను ఆజన్మ బ్రహ్మచారి కాబట్టి పెళ్లి చేసుకోనంటాడు. ఇలా ఇద్దరూ కాదన్నారు.
పాపం.
తన ఈ దుస్థితికి భీష్ముడే కారణమని అంబ బలంగా నమ్మింది. అతనిపై ప్రతీకారం తీర్చుకుంటానని, అతని చావుకు కారణమవుతానని ఘోర శపథం చేసింది.
ఆ కోపమే, ఆ ప్రతీకారమే మరుజన్మలో శిఖండిగా పుట్టేలా చేసిందా?
ఖచ్చితంగా. ఆ ప్రతీకారేచ్ఛతోనే శివుడికోసం తపస్సు చేసి వరం పొందింది. మరుజన్మలో ద్రుపదుడి కుమార్తెగా శిఖండినిగా పుట్టింది.
మరి పురుషుడిగా మారడం?
కథనం ప్రకారం మొదట స్త్రీగానే పుట్టింది. కాని ఆ తర్వాత స్థూణాకర్ణుడు అనే ఒక యక్షుడు, ఆ యక్షుడి సహాయంతో తన స్త్రీత్వాన్ని అతనికిచ్చి అతని పురుషత్వాన్ని తాను తీసుకొని పురుషుడిగా మారింది.
ఓహో.
కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి రథం ముందు శిఖండి నిలబడినప్పుడు భీష్ముడికి గుర్తొచ్చింది, ఈమె పూర్వజన్మలో అంబ, అంటే మూలం స్త్రీ అని.
తన ప్రతిజ్ఞ గుర్తొచ్చింది, స్త్రీ మీద ఆయుధం ఎత్తనని.
సరిగ్గా. స్త్రీపై గాని స్త్రీగా పుట్టి మారినవారిపై గాని ఆయుధం ఎత్తనన్న తన భీషణ ప్రతిజ్ఞకు కట్టుబడి భీష్ముడు ఆయుధాలు కింద పెట్టేశాడు.
అదే అదనుగా అర్జునుడు బాణాలతో భీష్ముణ్ణి పడగొట్టాడు.
అంటే అంబ ప్రతీకారం, భీష్ముడి ప్రతిజ్ఞ రెండూ శిఖండి ద్వారా నెరవేరాయన్నమాట. ఎంత విచిత్రమైన బంధం!
అవును, ఇది కేవలం యుద్ధ సన్నివేశం కాదు, పూర్వజన్మ బంధం. అంబ ప్రతీకారానికి భీష్ముడి అచంచల ప్రతిజ్ఞకు మధ్య నడిచిన కథ. శిఖండి కేవలం ఒక యోధుడు యోధురాలు కాదు. కాలం, కర్మ, ప్రతీకారం, ప్రతిజ్ఞ, విధి ఇన్ని శక్తులు కలిసి రూపుదిద్దిన పాత్ర అది.
ఈ కథలన్నీ వింటుంటే మహాభారతమంటే కేవలం యుద్ధాలు, రాజ్యాల కథ కాదని స్పష్టమవుతోంది. ప్రతి పాత్ర వెనుక, ప్రతి సంఘటన వెనుక ఇంత లోతైన కర్మసిద్ధాంతాలు, జన్మజన్మల బంధాలు ఉన్నాయంటే నమ్మశక్యంగా లేదు.
నిస్సందేహంగా ఈ కనిపించని బంధాల్ని, ఈ రహస్యాల్ని అర్థం చేసుకున్నప్పుడే ఆ ఇతిహాసం యొక్క అసలైన గొప్పతనం, మనిషి స్వభావంలోని క్లిష్టత, ధర్మం ఎంత సూక్ష్మమైనదో మనకు బోధపడుతుంది. ఇది కేవలం కథ కాదు, జీవితాన్ని చూసే ఒక దృష్టికోణం.
ముగించే ముందు శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలి వెళ్దాం. మనం ఈరోజు చర్చించిన ద్రోణుడు, అశ్వత్థామ, శిఖండి లాంటి వాళ్లే కాకుండా మహాభారతంలో ఇంకా చిన్నవిగా, పెద్దగా ప్రాధాన్యం లేనట్టుగా కనిపించే సంఘటనలుగాని, పాత్రల మధ్య సంబంధాలుగాని ఏమైనా ఉన్నాయా? వాటి వెనుక కూడా ఇలాంటి లోతైన కర్మరహస్యాలు, ధర్మసూక్ష్మాలు ఉండి ఈ ఇతిహాసం యొక్క పెద్ద చిత్రాన్ని అర్థం చేసుకోవడానికి మనకు సహాయపడగలవు.